AJN న్యూస్కి స్వాగతం.
టిడిపి నుంచి వైసీపీలోకి ఉమామహేశ్వర నాయుడు ఆధ్వర్యంలో భారీగా చేరికలు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఉమామహేశ్వర నాయుడు క్యాంపు కార్యాలయంలో కుందుర్పి మండల కేంద్రంకు చెందిన ఎనిమిది కుటుంబాలు, తెనగల్లు గ్రామానికి చెందిన ఆరు కుటుంబాలు, మొత్తం పద్నాలుగు కుటుంబాలు టీడీపీ పార్టీని వీడి ఉమామహేశ్వర నాయుడు ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సంధర్బంగా ఉమామహేశ్వర నాయుడు మాట్లాడుతూ మన కుటుంబాల బంగారు భవిష్యత్తు, కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి జగనన్నతోనే సాధ్యమని కళ్యాణదుర్గం నియోజకవర్గం వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర నాయుడు తెలియజేశారు. పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం జగన్ పై జరిగిన దాడిపై ఆయన స్పందించారు. ఇదంతా వైసీపీ పైనున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఇలాంటి పనులు చేస్తున్నారని, అయినా కూడా దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం ఎంతో ఉందని అన్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి జరగడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి జరిగినట్లే. ముఖ్యమంత్రి జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూడలేక ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ప్రజల్ని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఎలాగైనా రాష్ట్రాన్ని తన చేతిలోకి తీసుకోవాలని చూస్తున్నారని తెలిపారు. కానీ ప్రజలు చాలా తెలివైన వారని, ప్రతిపక్షాల కల్లబొల్లి మాటలు నమ్మరని, ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు అభినవ అంబేద్కర్గా పేరుగాంచిన జగన్ సార్నే ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారని తెలిపారు.
రేపు వచ్చిన వాయిదా అయింది మరి వాళ్ళు చెప్తుంది సార్ లేదంటే మీరు దాన్ని మళ్ళీ మా పేరు ఏదో కావాలంటే ఇద్దాం.
తీసుకో అన్ని చేతిలో.
Eight eight nine.
మళ్ళీ మళ్ళీ మీరు
మీరు కానీ ఏం మీ అధ్యక్షుడి మీద నమ్మ మీరు ఏం చేసినా కూడా స్వేచ్ఛ.
అరే అక్కడే ఉన్నా.
కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కుందిర్పి మండలం కుందిర్పి హెడ్ క్వార్టర్ నుంచి ఎనిమిది కుటుంబాలు, తెనగల్లు నుంచి ఆరు కుటుంబాలు, మొత్తం పద్నాలుగు కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలని, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రంగయ్య గారిని గెలిపించాలని, కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి, కుటుంబ అభివృద్ధి వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్నతోనే సాధ్యం కాబట్టి మరొకసారి ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతో వీళ్ళంతా కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి, ప్రభుత్వం మరోసారి ముఖ్యమంత్రిని చేయడానికి కోసం వస్తున్న వచ్చినటువంటి వీళ్ళందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ వీరికి అన్ని రకాలుగా అన్ని విధాలుగా రాష్ట్ర పార్టీ నుంచి, నియోజకవర్గం నుంచి, గ్రామాల నుంచి ప్రతి ఒక్కరము కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరము ఈ కుటుంబాలకు అండదండగా ఉండి రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా ఆ కుటుంబాలకు అండగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండబోతుందని సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరినీ సాదరంగా ఈరోజు పద్నాలుగు కుటుంబాలను పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. నిన్నటి రోజున సిద్ధం బస్సు యాత్రలో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యాయత్నం జరగడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులంతా సిగ్గుపడాల్సిన రోజని ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అత్యంత భద్రతలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి జరగడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి జరగడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాస్వామ్యవాది ఆలోచన చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ఒక్క రూపాయి అవినీతి లేకుండా పేదల దరి చేస్తున్నటువంటి అభినవ అంబేద్కర్గా పేరు పొందినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగి తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది రాష్ట్రం అంతా. అందుకోసం దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి ఓర్చుకోలేక ప్రతిపక్షాల వాళ్ళు అనేక రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. గత నెల రెండు నెలల నుంచి మాట్లాడడానికి వీలు కానటువంటి పదజాలంతో ప్రజలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ప్రజలకు ఏం చేస్తామో చెప్పి ప్రజలకు చేయించి చేస్తే బాగుంటుంది, కానీ రెచ్చగొట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పైనే, మన కోసం మేలు చేసే రాష్ట్ర ముఖ్యమంత్రి పైనే దాడి జరిగితే మనలాంటి సామాన్యమైనటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి రాష్ట్రంలో అనేది ఒక్కసారి ఆలోచన చేసి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన రాష్ట్రం బాగుండాలన్నా, మన కుటుంబం బాగుండాలన్నా, మన ప్రాంతం బాగుండాలన్నా, మన సుఖశాంతులతో ఉండాలన్నా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరము పని చేయాలని, ప్రతి దాడులకు దిగాల్సిన అవసరం లేదు. మన నిర్ణయం ఇరవై తొమ్మిది రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎలక్షన్స్లో ప్రతిపక్ష పార్టీలకు డిపాజిట్ లేకుండా చేసి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన మన అభిమానాన్ని చాటుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా ఈ దాడిని మేమంతా మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులంతా ఈ దాడిని ఖండించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.